ఆక్షన్స్ మొదలు కాకముందే అలర్ట్ అయింది కానీ ఇంకా ప్రాసెస్లోకి రాలేదు భవిష్యత్తులో ఇంకా ఈ పరిసర ప్రాంతాల్లో ఏమున్నాయో మైన్స్ ఒక్క మైండ్ని కూడా సింగరేణి కాకుండా బయటికి పోయే పరిస్థితి లేకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటాను వాడడం చేస్తామని కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ చేస్తున్నాను అట్లాగే పెద్దల మంత్రులు చెప్పారు సింగరేణి కాలేజీలో పనిచేసేటువంటి ప్రతి బిడ్డ తెలంగాణ బిడ్డ నేను ప్రత్యక్షంగా పీపుల్స్ మార్చ్ పాదయాత్రలో ఆదిలాబాద్ నుంచి నడిచి వచ్చేటప్పుడు ఈ భవిష్యత్ అనుకుంటా ప్రేమసావరరావు ఇందారం బొగ్గు బాయిదేరు అనుకుంటా మిట్ట మధ్యాహ్నం ఆ బావిదేవర్ పోయి చూసేద్దామని వెళ్ళాం ఎండమావులలాగా ఇట్లా ఇట్లా కనిపిస్తూ ఉంది ఆయనే వెళ్ళాం చూసిన తర్వాత అడిగాను ఓ సోదరుని అడిగితే జీతం ఎంత బ్రదర్ అంటే నలభై ఐదు వేలు ఇంకో సోదరుని అదే ఉద్యోగం చేస్తాను ఎంత అంటే పద్నాలుగు వేలు అని అన్నాడు ఈ శ్రమదోపిడీ ఎవరు చేస్తూ ఉన్నారంటే బయట ఎవరికో ఇచ్చాము అవుట్ సోర్సింగ్ వాడు చేస్తూ ఉన్నారని సేమ్ శ్రమ ఆయన చేసేది ఏం చేసేది నేనంటున్నాను దోపిడీ జరగటానికి వీలు లేదు డెఫినెట్గా మినిమం వేజెస్ పెంచాల్సిందే పెంచడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం మీరే మినిమం వేజెస్ చైర్మన్ బోర్డు చైర్మన్ ఎగ్జామిన్ చేయండి ఏంటన్నా అవసరమైతే ఒక కమిటీ వేస్తాం స్టడీ చేయండి నేను సాంసరా గారు చెప్పింది కూడా విన్నాను ఒక జీవో ఉంది దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే నేను ఇప్పుడే రమ్మని చెప్పాను చూద్దాను అండి స్టడీ చేద్దాం కమిటీ చేద్దాం వాళ్ళందరూ కలిసి వెల్ఫేర్ గురించి కార్మికుల వెల్ఫేర్ గురించి మీరు ఏ అడ్వైజ్ చేస్తే వాళ్ళదే చేస్తే ఈ ఆదాయం కూడా వాళ్ళదే వాళ్ళ కోసం కలిపి ఎవరి కోసం ఖర్చు పెడతాం చేద్దాం రండి నేను చెప్పాను చేస్తాం అట్లా ఇంకో సూచన కూడా వచ్చింది హాస్పిటల్ గురించి ఎడ్యుకేషన్ గురించి హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా ఎక్కిమిస్తాను బెస్ట్ ఆఫ్ ది బెస్ట్ హాస్పిటల్స్ సింగరేణి కాలనీస్ ఆపరేషన్స్లో ఉన్నటువంటి ఏరియాలో ఏ కార్మికుడు కూడా లేకపోతే ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరు కూడా ఆసుపత్రి వసతుల కోసం సుదూర ప్రాంతాలకు ప్రయాణం చేయాల్సిన అవసరం లేదు అక్కడే బెస్ట్ ఆఫ్ ది బెస్ట్ హాస్పిటల్స్ మనం ఎస్టాబ్లిష్ చేద్దాం స్పెండ్ స్పెన్ మనీ విల్ గో హెడ్ అట్లాగే ఎడ్యుకేషన్ గురించి కూడా ప్రపంచం అంతా ఎటో పోతా ఉంది ఇప్పుడు మన దగ్గర అద్భుతమైనటువంటి మానవ వనరులు ఉన్నాయి మన పెట్టుబడి మన శక్తి అంతా మానవ వనరులే వాళ్ళని చిన్నప్పటి నుంచే మనం సానబెట్టే అద్భుతమైన ఉజ్రాలుగా తయారు చేసి పంపిస్తే వీళ్లతో ప్రపంచంలో ఎవరు పోటీ పడలేరు ఆ సానబట్టేటువంటి విధానమే బెస్ట్ ఆఫ్ ద బెస్ట్ ఎడ్యుకేషన్ నే అన్నను మేము ఆల్రెడీ నిన్న అనౌన్స్ చేశాం యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ప్రతి సింగరేణి కాలనీస్ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి శాసనసభ నియోజకవర్గంలో వి విల్ స్టార్ట్ పైలట్ ప్రాజెక్ట్గా ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ స్టార్ట్ చేద్దాం ఆ ఏరియాలో ఉన్నటువంటి స్థలాలు